పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము. నీతిమంతులు భూమి మీద ప్రతిఫలము పొందుదురు, భక్తిహీనులను పాపులను మరి నిశ్చయముగా ప్రతిఫలము పొందుదురు గదా. ఆమేన్. ప్రభు అంటున్నారు, నీతిమంతులట భూమి మీద ప్రతిఫలము పొందుతారు. ప్రతిఫలము అంటే అర్థం ఏంటంటే, మనం చేసిన దానికి ప్రభు ద్వారా మనకు అనుగ్రహించబడినదే ప్రతిఫలం అండి. కొందరు చూడండి, ఏదైతే విత్తుతారో ఆ పంట తప్పనిసరిగా కోసుకుంటారండి. అంటే అతడు విత్తిన దానికి వచ్చేదే ప్రతిఫలము. మరి మనం మంచి విత్తితే మంచినే ప్రతిఫలంగా కోసుకుంటాం. చెడును విత్తితే చెడు పంటనే మనము కోసుకుంటాము. పరిశుద్ధ గ్రంథములో ఒక మాట తెలియపరుస్తానండి. రూతు ఒక దేవుని కొరకు ఆమె ప్రతిష్ఠించబడిన తర్వాత, దేవుని కొరకు నిలవబడిన తర్వాత తన అత్తకు ఎంతో రుణపడి ఉందండి. తన అత్త జీవితంలో ఎంతో మేలు చేసిందండి. కష్టము అనుభవించింది, శ్రమ అనుభవించింది అత్త కొరకు. ప్రాణాపాయము అనేది రూతు జీవితంలో ఎదురైనా కూడా అత్తను విడిచిపెట్టక మేలే చేసినది. అయితే ఎప్పుడైతే మేలు చేసినదో ఆ రూతు చేసిన దానికి బోయజే ఆమెకు భర్తగా వచ్చాడండి. రూతు వలె నువ్వు నడిపించబడగలిగితే, రూతు వలె నీ అత్తకైనా, అత్త అంటే దైవ సేవకునిగా సాదృశ్యంగా ఉన్నదండి. ఈ బోయజు ప్రభు అయిన యేసు క్రీస్తు వారికి సాదృశ్యంగా ఉంటే, రూతు దేవుని సంఘమునకు సాదృశ్యంగా ఉన్నది. అంటే ఈ రూతు సేవకునికి ఆమె మంచే చేసింది కానీ కీడు చేయలేదు. ఈ రోజున చాలా మంది కీడు చేసేవారు కలరండి. దైవ సేవకుని మాట వినకుండా, దైవ సేవకునికి బాధ పెట్టి, దైవ సేవకుని నిరుత్సాహపరిచి, దైవ సేవకుని మీద నిందలు మోపేటువంటి దేవుని బిడ్డలు కూడా లేకపోలేదు. కానీ రూతు అయితే ప్రాణము విడిచినా, తన ప్రాణాపాయం వచ్చినా, నాకు మరణం సంభవించేంత వరకు అత్త నిన్ను విడిచిపెట్టను అని చెప్పినాడు. ఎప్పుడైతే విడిచిపెట్టక తన శ్రమలో, తన లేమిలో, తన బాధలో, తన కష్టములో రూతు ఆమె తన జీవన విధానాన్ని కొనసాగించింది కనుకునే ఆమె దేవుని వలన గొప్ప ప్రతిఫలం పొందుకుందండి. ఈ రూతు గురించి మీకు చెప్పగలిగితే, ఈమె ఒక మోయాబీయురాలండి. మోయాబీయురాలుగా ఉన్నటువంటి రూతు ఆమె గర్భములో నుంచి యేసయ్య జన్మించాడండి. ఎంతటి భాగ్యం అండి. ఆమె చేసినది మంచి చేసింది కాబట్టి మంచి ప్రతిఫలం పొందుకుంది.
ఈరోజు నీవు కూడా రూతు వలె మంచి చేయగలిగితే సంఘానికైనా, సేవకునికైనా, దేవుని సేవకైనా, నశించిపోతున్న వారికైనా నువ్వు మంచి చేస్తే మంచినే నువ్వు ప్రతిఫలము పొందుకుంటావు. నీవు ఇప్పటికే మంచి చేస్తున్నావు. నీవు ఇప్పటికే రూతు వలె దైవ సేవకుని విడిచిపెట్టలేదు. నువ్వు చేసిన దానికి గొప్ప ప్రతిఫలం నా ప్రభు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. రూతు వలె మేము అత్తకు మంచి పని చేయడానికి, రూతు వలె మేము సంఘానికి, సేవకునికి, నశించిపోతున్న వారికి మంచి చేయడానికి మీరు మాకు సహాయము చేయండి. అలనాడు రూతు ప్రతిఫలము పొందుకున్నది. ఈ రోజున మేము కూడా నీ ద్వారా ప్రతిఫలము పొందుకొని అనేకులకు ఒక దీవెనకరముగా రూతు వలె మలచబడుటకు మీరు మాకు సహాయము చేయండి. ఈ మాటలు ఈ రోజున మీరు మా జీవితంలో స్థిరపరిచి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.